హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి crispy janthikalu అండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక చిన్న అల్లం ముక్క, 7-8 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను వాము కూడా వేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్ద బేసిన్ తీసుకొని 2 గ్లాసుల బియ్యం పిండి వేసుకోవాలి. ఒక గ్లాసు శనగపిండి కూడా వేసుకోవాలండి. ఈ రెండు జల్లించుకోవాలి. ఉప్పు కారం వేసుకోవాలండి. మీరు రుచికి తగినట్లు వేసుకోండి. నేను కారం అయితే కొంచెం తక్కువే వేస్తాను. మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఇంకొంచెం వాటర్ వేసి ఇలా వడకట్టుకుని వేసుకోవాలి. వేడి వేడి నూనెని 2 స్పూన్లు వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల చాలా గుల్లగా వస్తాయి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో వేడి వేడి నీళ్ళు వేసుకుని పిండి అనేది చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి అనేది ఎంత సాఫ్ట్గా ఉంటే అంత బాగా వస్తాయి జంతికలు అనేటివి. జంతికలు కొట్టడానికి ఇలాంటి ప్లేట్లు పెట్టుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ కూడా అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకొని ఇలా ఆయిల్ కవర్ మీదైనా ఒత్తుకోవచ్చు, లేదంటే గరిటె మీదైనా ఒత్తుకోవచ్చు అండి. లేదంటే మనం డైరెక్ట్గా ఆయిల్ అయినా ఒత్తుకోవచ్చు, మీ ఇష్టం అండి, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇలా అన్నీ చేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసి వేయించుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసి రెండు వైపులా కాల్చుకోవాలి. కొంచెం కలర్ వచ్చాక తీసేసుకోవాలి, మరీ ఎర్రగా వేయించుకోనక్కర్లేదు. నురగ కొంచెం తగ్గాక మనం తీసేసుకోవడమేను. నేను డైరెక్ట్గా ఆయిల్లో కూడా వేసి చూపిస్తాను చూడండి. చాలా ఈజీ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి వంటలు కావాలంటే నా కామెంట్ బాక్స్లో తెలియజేస్తే నేను తప్పకుండా ట్రై చేసి అప్లోడ్ చేస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.